నమస్తే అండి, నా పేరు Rajeshwari. Welcome to MR'S food stories. ఈరోజు రెసిపీ ఏంటంటే చిట్టి ముత్యాలతో చికెన్ పులావ్ చేశాను. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఎంత తింటున్నామో కూడా తెలియదు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. తింటుంటే తినాలనిపిస్తుంది. రైతాతో సర్వ్ చేసేసుకొని తినేయచ్చండి. వేరే గ్రేవీ కర్రీస్ ఏం అవసరం లేదు, అలాగే డైరెక్ట్గా తినేయచ్చు అనమాట. మీరు ఎప్పుడైనా ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే ఎప్పుడు చేసినా సరే ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ముందుగా ఎలా చేయాలో చూసేద్దాం. చిట్టి ముత్యాల రైస్ అండి ఇవి. 2 గ్లాసుల దాకా తీసుకున్నాను. చూడండి, ఈ సైజులో ఉంటాయి. జీరా రైస్ అని కూడా అంటారు. కాకపోతే కొంచెం మరీ పాతబడినవి కాకుండా కొంచెం కొత్తగా ఉన్న రైస్ అయితే తీసుకోండి, మంచి అరోమా ఉంటుందన్నమాట. పాతగా అయిపోయిన రైస్లో అంత అరోమా ఉండదన్నమాట. ఇలా ఒకసారి లేదా 2 సార్లు ఇలా ఒకసారి బాగా కడిగేసుకొని రైస్ని, 2 గ్లాస్ రైస్ తీసుకున్నాం కాబట్టి 3.5 గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇంకా వీటిని మళ్ళీ మనము పక్కకి తీసేయకూడదండి వాటర్ని, డైరెక్ట్ ఈ వాటర్తోనే చికెన్లో ఉడికించుకోవాలి. అందుకనే కరెక్ట్గా 3.5 గ్లాస్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు చికెన్లోకి కావాల్సిన మసాలాలు అండి, ఈ హోల్ గరం మసాలా వీటిని కూడా వేసేసుకోవాలి. చూస్తున్నారా, ఇందులో షాజీరా తీసుకున్న హాఫ్ స్పూను, 1 స్పూన్ గసగసాలు, 4 యాలకులు, ఒక బిర్యానీ ఆకు, దాల్చిని, 4-5 లవంగాలు, హాఫ్ స్పూన్ సోంపు, జావిత్రి కొంచెం, షాజీరా అనమాట. వీటన్నింటినీ మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. బిర్యానీ ఆకుని ఇలా తుంచి వేసేస్తున్నాను, గ్రైండ్ అయ్యేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా. అలాగే ఈ గరం మసాలాలన్నింటినీ కూడా ఈ మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకుందాం. 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి పెద్దగా కారం అయితే ఉండవండి, జస్ట్ టేస్ట్ కోసమే పచ్చిమిర్చి వేస్తున్నాను అనమాట. వీటిని ఇలా తుంచి వేస్తే గ్రైండ్ అవ్వడానికి ఈజీగా ఉంటుందని చెప్పి అలా వేశాను. అలాగే ఇంచు దాకా అల్లం అండి, జస్ట్ ఇంచు పైనే ఉంటుందన్నమాట. వాటిని కూడా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలాగే 8 నుంచి 10 వెల్లుల్లిని కూడా తీసేసుకొని మిక్సర్ జార్లోకి వేసుకోండి. 3 స్పూన్ల దాకా ఫ్రెష్ పెరుగును వేస్తున్నాను నేను, అంతేనండి. ఇంకా ఇందులో ఏం యాడ్ చేయాల్సిన పని లేదు. ఈ కర్డ్ని వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవటమేనండి. ఒకవేళ మీకు కర్డ్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకొని వాటర్ని యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవచ్చు, అలాగైనా సరే బాగుంటుందన్నమాట. ఇప్పుడు చికెన్ 1 కేజీ తీసుకున్నాను. ఇందులో ఉప్పు పసుపు వేసి కడిగిన చికెన్ అనమాట ఇది. ఇందులోకి ఇప్పుడు ఇందాక మనం గ్రైండ్ చేసిన ఈ పేస్ట్ని కూడా ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ కారం పొడి వేస్తున్నాను. మీకు ఒకవేళ కారం ఎక్కువ కావాలంటే ఇంకొక హాఫ్ స్పూన్ కూడా పెంచుకోవచ్చు.
అలాగే 1 స్పూన్ దాకా ధనియా పొడి కూడా వేసేస్తున్నాను. హాఫ్ స్పూన్ అంతా పసుపు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ అంతా మిరియాల పొడి అండి, నేను చిన్న స్పూన్తో వేసాను మిరియాల పొడి. అలాగే 1 స్పూన్ ఉప్పు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసేసుకోవాలి. పుదీనా కొత్తిమీరకి క్వాంటిటీ ఏం లేదండి, మీకు ఎంత నచ్చితే అంత వేసేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. మనం వేసిన ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా కలిపేసుకొని వీలైతే హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టేసుకోండి. లేదు అంటే వెంటనే కూడా చేసేసుకోవచ్చు, 10 మినిట్స్ అలా మ్యారినేట్ చేసేసుకొని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని అడుగు మందపాటి గిన్నె ఒకటి పెట్టేసుకోండి. ఇందులోకి ఆయిల్ వేస్తున్నానండి. 6 నుంచి 7 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకోవాలి. 2 కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను. మీడియం సైజు ఉల్లిపాయ సరిపోతుంది. ఇలా సాఫ్ట్ అయ్యేంత వరకు ఉల్లిపాయనైతే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక టొమాటోని కూడా, మీడియం సైజ్ టొమాటోని కూడా కట్ చేసి పెట్టేసి వేసేసాను అది కూడా. ఇప్పుడు ఇది కూడా ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోకి కరివేపాకు కూడా వేస్తున్నాను. ఈ కరివేపాకు వేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కొంచెం సాఫ్ట్ అయిన వెంటనే ఒక 2 నిమిషాలు అలా వేపితే సాఫ్ట్ అయిపోతుంది అనమాట. మ్యారినేట్ చేసిన చికెన్ ఏదైతే ఉందో అది కూడా ఇందులోకి వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో చికెన్ని చూస్తూ ఉండాలండి, అడుగు పట్టకుండా, అలాగే కలుపుతూ ఉండాలన్నమాట. చూడండి, ఇలా క్యాప్ క్లోజ్ చేసి 5 మినిట్స్కి ఒకసారి ఇలా చూస్తూ ఉంటే చికెన్లోంచి వాటర్ అనేది బయటకు వస్తుంది. ఆ వాటర్ దాదాపు ఎగిరిపోయేంత వరకు మనం చికెన్ అయితే బాయిల్ చేసుకోవాలన్నమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టాం కాబట్టి చికెన్ అంత ఫాస్ట్గా అయితే అడుగు పట్టదు. టైం ఉంటే మాత్రం ఎప్పుడైనా సరే మనం చికెన్ చేసేటప్పుడు medium flame to low flame fry చేసినప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, చికెన్ ఆల్మోస్ట్ దగ్గర పడింది కదా. గ్రేవీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం రైస్ ముందుగా నానబెట్టాం కదా చిట్టి ముత్యాల రైస్ని, అది వాటర్తో సహా ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. అలా వేసినప్పుడు మనకి ఆ అరోమా అనేది చాలా బాగా తెలుస్తూ ఉంటుందన్నమాట. చాలా వరకు కడిగేసి వేస్తారు, నేనైతే ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. సరిపడా సాల్ట్ వేస్తున్నానండి, 2 స్పూన్ల దాకా వేసాను. ఒక గ్లాస్కి 1 స్పూన్ సాల్ట్ సరిపోతుందనమాట. మీరు ఒకసారి చెక్ చేసుకోండి సరిపోయిందో లేదో, తక్కువైనా పర్లేదు మళ్ళీ చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఒకేసారి ఎక్కువ సాల్ట్ అయితే వేయకండి. చూడండి, ఇలా లైట్గా కలిపేసుకోవాలి. నేను టేస్ట్ చూశాను, కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, ఇంకొంచెం అయితే వేసేసాను. ఇలా జస్ట్ సైడ్ నుంచి, మరీ ఎక్కువగా కదపకండి, మరీ రైస్ అనేది పీసెస్ అయిపోతుంది అనమాట.
అలాగే హాఫ్ లెమన్ని కూడా వేసేసుకొని స్టవ్ని ఇప్పుడు రైస్ వాటర్ దగ్గర పడేంత వరకు క్యాప్ క్లోజ్ చేయొద్దు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మూత పెట్టేసుకోవాలన్నమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇలా ఒకసారి కలిపేసుకోండి. ఈ రైస్ ఏంటంటే కిందకు వెళ్ళిపోయి వాటర్ అనేవి పైకి తేలినట్టుగా ఉంటుంది. అలా ఏం కంగారు పడకండి, ఈ రైస్ అలాగే ఉంటుంది. మధ్యలో కలుపుతూ ఉంటే సెట్ అయిపోతుంది. అంతేనండి, చిట్టి ముత్యాల చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోయినట్టే. కొంచెం కొత్తిమీర చల్లుకొని 5-10 నిమిషాలు ఆగిన తర్వాత సర్వ్ చేసుకోండి. రైస్ పొడి పొడిలాడుతూ టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలని కోరుకుంటున్నాను. Thank you for watching.